Welcome to Sanyadha T V. Jawahar Nagar ఆరు వందల నలభై ఎనిమిది సర్వే నెంబర్ నర్సరీ పార్కుకు చెందిన విలువైన స్థలాలను కొందరు అక్రమార్కులు చట్టవిరుద్ధంగా ఆక్రమించుకుంటున్నారని, తీవ్రమైన సమస్యపై సంబంధిత కమిషనర్ ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం ఆందోళన కలిగిస్తోంది. అక్రమ కబ్జాల వల్ల పార్కుకు తీవ్ర నష్టం వాటిల్లుతుందని, భవిష్యత్తులో ప్రజలకు అందుబాటులో ఉండాల్సిన పచ్చదనం కనుమరుగయ్యే ప్రమాదం ఉందని ప్రజలు పేర్కొంటున్నారు. అక్రమ ఆక్రమణలను వెంటనే నిలిపివేయడానికి, ఆక్రమించిన స్థలాలను తిరిగి స్వాధీనం చేసుకోవడానికి తక్షణమే కఠినమైన చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో ఈ సమస్య మరింత జటిలమై నియంత్రణకు మించిపోయే అవకాశం ఉందని ప్రజలు, ప్రజా సంఘాలు హెచ్చరిస్తున్నారు. జవహర్ నగర్ కమిషనర్ అత్యంత ప్రాధాన్యతగా పరిగణించి దీనిపై తక్షణమే స్పందించి చట్టబద్ధమైన మరియు సమర్థవంతమైన చర్యలు తీసుకోవాలని, తద్వారా పార్క్ స్థలాలను పరిరక్షించాలని, భవిష్యత్తు తరాలకు అందించాలని ప్రజలు, ప్రజా సంఘాలు కోరుతున్నారు. నర్సరీ విషయంలో జాప్యం జరిగితే అది ప్రజల విశ్వాసాన్ని దెబ్బతీస్తుందని, అక్రమార్కులకు మరింత ప్రోత్సాహాన్ని ఇస్తుందని జవహర్ నగర్ ప్రజలు గట్టిగా వినిపిస్తున్నారు. కాబట్టి కమిషనర్ ఈ సమస్యను తక్షణమే పరిష్కరించాలని, పార్క్ నర్సరీ స్థలాలను కాపాడాలని విజ్ఞప్తి చేశారు.